హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం మహాకామేశ మహిషి. ఎనిమిది అక్షరాల నామం. అమ్మకి నమస్కరించుకునేటప్పుడు ఓం మహాకామేశ మహిష్యై నమః అని చెప్పుకోవాలి. మహాకామేశ అంటే మహేశ్వరుడు, మహిషి అంటే పట్టపురాణి. మహాకామేశ్వరుడి పట్టపురాణి అమ్మ మహాకామేశ మహిషి. సృష్టిలో ఆది దంపతులైనటువంటి ammavaaru అయ్యవారు వీరే సరైన జంట. రెండు చేతులు ఒకదానికొకటి సరిపోయినట్లు ఆ మహాకామేశ్వరుడి యొక్క పట్టపురాణైన ammavaaru అలా ఆయనకు సరిపోతుంది. సృష్టి జరగక పూర్వం ఈ సృష్టి ఇలా కావాలని కోరిక కలిగితే ఆ కోరికతో ఉన్న ఈశ్వరుణ్ణి మహాకామేశ్వరుడు అన్నాం. ఆ కోరికని మహాకామం అన్నాం. ఆ కోరిక మేరకు వెలువడ్డ సృష్టి స్వరూపిణి అమ్మ మహాకామేశ్వరి. అంటే మహాకామేశ్వరుడి కోరికయే మహాకామేశ్వరి. ఆయన చేత ఈవిడ, ఈవిడకు ఊహ ఆయన. అంటే ఒకళ్ళ మనసుల్లో ఒకళ్ళు పూర్తిగా నిండి ఉన్నారు. ఇంతకంటే చక్కని దాంపత్యం ఎవరి వల్ల ఉంటుంది చెప్పండి? అందుకే అమ్మవారిని మహాకామేశునికి పట్టమహిషి అన్నారు. మణిద్వీపంలో చింతామణి గృహంలో పంచబ్రహ్మలు బ్రహ్మ విష్ణు మహేశ్వర రుద్ర ఈ నలుగురు మంచం కోళ్ళుగా ఉంటే సదాశివుడు పలకగా ఆ పలక మీద మహాకామేశ్వరుడు కూర్చుంటే ఆయన అంకపీఠం మీద మహాకామేశ్వరి కూర్చొని ప్రపంచాన్ని పరిపాలిస్తోంది, ప్రపంచాన్ని చూస్తుంది. ఆవిడ అమ్మ మహాకామేశ్వరి అయి జగాలని కన్న తల్లి అయింది. అలాగే పరమేశ్వరుడి కోరిక ఏదైనా సరే, ఎలాంటి కార్యమైనా సరే దానికి తగ్గ విధంగా సృష్టి కార్యంలో స్వామిలో ఆవిడ సగభాగమై శక్తిగా నిలబడి ఆయన బాధ్యతని ఆవిడ నెరవేరుస్తోంది. ఆయన ఆలోచన అయితే ఈవిడ ఆచరణ, ఆయన సంకల్పం అయితే ఈవిడ శక్తి నిర్వహణ, తండ్రి బీజం అయితే తల్లి క్షేత్రం. సహస్రారం చేరుకున్నటువంటి సాధకులకు ఈ కామేశ్వరి కామేశ్వర రూపంలోనే దర్శనం అవుతుంది. శ్రీచక్రం జీవుని సహస్రారంలోనే ఉంటుంది. అక్కడ బిందు స్థానంలో ఉన్న ఆవిడ ఈ మహాకామేశ్వరి. ఆ పరమేశ్వరుడు పరమేశ్వరి ఒకే విత్తనంలో ఉన్న రెండు గింజలు చుట్టూ పొట్టుతో కనిపిస్తుంది. చూడటానికి ఒకటిగానే ఉంటుంది కానీ లోపలికి వెళ్తే కానీ ఇవి శివశక్తులు రెండుగా కనిపిస్తూ ఉంటాయి. ఈ మహాకామేశ మహిషి అనే నామానికి మహాకామేశ్వరుడికి పట్టపురాణి, మహాకామేశ్వరుడి కోరిక యొక్క వ్యక్తస్వరూపిణి, చేత యొక్క చేతన స్వరూపిణి అని ఈ నామానికి మనం అర్థాలు చెప్పుకోవచ్చు. భార్యాభర్తల మధ్య అన్యోన్యమైనటువంటి జీవితానికి ఇది చక్కటి పరిష్కార మంత్రం. ఇది ఇద్దరిలో ఎవరికి కష్టంలో ఉన్నా కూడా సంకల్పం చెప్పుకొని అమ్మకి ఈ దీంతో జపం చేయవచ్చు. కొత్త దంపతులకే కాకుండా పెళ్లి ప్రయత్నం చేస్తున్న వాళ్ళకు కూడా ఈ నామజపం మంచి ఫలితాన్ని ఇస్తుంది. త్వరగా సంబంధం కుదిరి వివాహం అవుతుంది. ఓం ఐం హ్రీం శ్రీం మహాకామేశమహిష్యే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.